దేవుడి గుళ్ళలో చేస్తే దేవుడికి చెందుద్ది, ఎవరైనా వ్యక్తి ఇంట్లో చేస్తే ఆ వ్యక్తికి చెందుద్ది, ఇక్కడ ఓపెన్ ప్లేస్లో చేస్తే సమాజానికి మొత్తానికి చెందుద్ది. కాబట్టి ఇది ఖమ్మం ప్రజలందరికీ చెందింది, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ చెందింది. కాబట్టి అందరూ ముందుగా పాల్గొని దిగ్విజయం చేయాలని, వాళ్ళ వాళ్ళ కష్టాల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను.
ॐ गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्। ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ श्री।
అసలు ఈ సహస్ర చండీ యాగం ఎందుకు చేస్తున్నారు, దీని యొక్క ప్రాశస్త్యం ఏంటి, దీని యొక్క పూర్వపరాలు వివరించేందుకు యాగబ్రహ్మ భాను రవికిరణ్ శర్మ మనతో ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఒక నిమిషం చెప్పండి.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయే భయస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. నా పేరు భాను రవికిరణ శర్మ. ఈ యొక్క యజ్ఞం యొక్క బ్రహ్మత్వాన్ని వహిస్తున్నాను. శరత్కాలే మహాపూజ క్రియతే యాజవార్షికి తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః అని మనకి మార్కండేయ పురాణంలో ఈ దేవీ మహాత్మ్యం గురించి వర్ణిస్తూ చెప్పబడింది. శరదృతువులో వచ్చేటటువంటి రెండు మాసములు ఉంటాయి, ఆశ్విజ మాసం, కార్తీక మాసం. ఈ రెండు నెలల్లో ఎవరైతే దేవిని అర్చిస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుందట. ఆ ఫలితం ఏమిటి అంటే నేను చెప్పినది కాదు, ఇది ఇది శాస్త్ర ప్రమాణం. ఏమిటి అంటే ఐశ్వర్యం యత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపద శత్రుహాని పరో మోక్షస్తూయతే సానకింజనై. ఐశ్వర్యం యత్ప్రసాదేన సౌభాగ్యం ఆరోగ్యం సంపద శత్రుహాని పరో మోక్ష స్తూయతే సానకింజనై. ఎవరైతే జనులు ఈ జగన్మాతని ఈ విశేషమైన శరదృతువులో అర్చిస్తారో వారికి ఈ చెప్పబడినటువంటి ఆరు ఫలితాలు తప్పక లభిస్తాయట. కాబట్టి ఈ దేవీ ప్రోక్తమైనటువంటి యాగ క్రతువు నవచండి, శతచండి, సహస్రచండి, అయుత చండి, ప్రయుత చండి, నియుత చండి ఈ విధంగా పేర్కొనబడింది. ముఖ్యంగా నవచండి అంటే తొమ్మిది, శతచండి అంటే వంద, సహస్రచండి అంటే వెయ్యి, అయుత చండి అంటే పదివేలు. ఈ విధంగా విశేషమైనటువంటి యొక్క యాగాలని ముందుగా నవచండి పూర్తి చేసి ఉన్నాం, తర్వాత శతచండిని పూర్తి చేసి ఉన్నాం. తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ సహస్రచండి అంటే వెయ్యి సార్లు జగన్మాతకి హోమకృతువుని నిర్వహించి ఆ ఫలితాన్ని జగన్మాతకు దారాదత్తం చేయడం ద్వారా జనులందరికీ కూడా చెప్పబడిన ఆరు ఫలితాలు లభించడమే కాకుండా విశేషమైన శరదృతువులో చేస్తున్నాం కాబట్టి మూడు రెట్లు అధికమైన ఫలితం లభించడమే కాకుండా అత్యంత దుర్లభమైనటువంటి దేవీ సాగిజ్యం లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదని ఆ మార్కండేయ పురాణంలో దేవీ మహాత్మ్యంలో పేర్కొనబడింది. కాబట్టి జనులందరూ కూడా ఆ జగన్మాత యొక్క, ఎందుకంటే ఎవరికైనా కష్టం వస్తే అమ్మా అంటారు ముందుగా, ఒక చిన్న దెబ్బ తగిలినా కానీ. దేవతలకు కూడా కష్టం వస్తే అమ్మవారిని వేడుకున్నారట కాపాడమని. కనుక ఆ జగన్మాతని అర్చిస్తే తప్పక మీ యొక్క మనసులో ఉన్న అభీష్టాలు నెరవేరడమే కాకుండా ఆ జగన్మాత అనుగ్రహం చేత అధికమైనటువంటి ఫలితం లభిస్తుంది. దుర్గా అంటే దుమ్ అంటే కష్టములు, గామంటే నెరవేర్చేది. కనుక మీ కష్టాలు సుఖ దుఃఖాలు అన్నీ కూడా తొలగి దేవి సాయుధ్యం అంటే దేవి యొక్క మోక్షాన్ని పొందడానికి అత్యంత సులభమైన మార్గం ఈ యాగంలో పాల్గొనడం. కనుక జనులందరూ కూడా, భక్త జనులందరూ తప్పక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలకి పాత్రలు కాగలరని మరీ మరీ తెలియజేస్తూ శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.
ఖమ్మం నగరంలో తొలిసారిగా నిర్వహిస్తున్న సహస్ర చండీ యాగాన్ని పర్యవేక్షిస్తున్న దండ్యాల లక్ష్మణరావు గారు మనతో ఉన్నారు. ఈ యాగం యొక్క నిర్వహణ విధి విధానాలు, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఆయన ఆయన మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి, అసలు ఏం జరుగుతూ ఉంది ఇక్కడ?
ఆ రోజు చండీ నేను చెప్పాను, లాస్ట్ చండీ అది లాస్ట్ అధ్యాయం.
సహస్ర చండీ యాగం ఇప్పటివరకు ఖమ్మంలో ఫస్ట్ టైం జరుగుతుంది. ఇది భవ్యశ్రీ వృద్ధాశ్రమం అండ్ జ్యోతిషాలయం అమ్మవారి సంకల్పం.
ఆ రోజు నేను చెప్పిన తర్వాత వచ్చింది మీకు, అదే అది లాస్ట్ అధ్యాయం, చండీలో లాస్ట్ అధ్యాయం.
వారు ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం నన్ను కలిసి నన్ను ముందు పెట్టి నడిపిస్తున్నారు. నేను నిమిత్త మాత్రమే.
అవును అడిగారు.
కాకపోతే ఏంటంటే ఇది చాలా చక్కగా, చాలా గొప్పగా కనీ విని ఎరిగిన రీతిలో ఖమ్మంలో జరుగుతుంది. ఇది అందరూ యాగం అంటే ప్రతి ఒక్కళ్ళకి అర్థం ఏముందిలే అనుకుంటారు, కానీ అది కాదు. ఇలాంటిది సహస్రం అంటే వెయ్యి ఎనిమిది హోమగుండాలు, యజ్ఞం యజ్ఞక్రతువులు జరుగుతున్నాయి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుద్ది. ఆరో ఆయుర ఆరోగ్యాల కోసం, అకాల మృత్యుదోష కోసం, ఏదైనా కష్టం ఉంటే ప్రతిదీ ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అన్నిటికీ విరుగుడు కోసం ఇది చేస్తున్నాం. దీనికి చాలామంది తోడ్పాటును అందించారు. దాంట్లో ముందుగా జీవిమాల్ గ్రూప్ వాళ్ళు మేము వస్తాం, మేము చేస్తాం అని వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు రావటం వల్లే మేము ముందుకు వెళ్తాం.
ఇక్కడ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఈ సహస్ర చండీ హోమం జరుగుతూ ఉంటుంది? దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చా?
ఇది ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అంటే వచ్చే ఆదివారం నుంచి నెక్స్ట్ శుక్రవారం ఇరవై తొమ్మిది వరకు ఐదు రోజుల పాటు జరుగుతుంది. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళు పాల్గొని వాళ్ళ సమస్యలు మా దగ్గర మా అయ్యగారులు ఉంటారు, ఋత్వికులతో చెప్పి వాళ్ళతోటి ఎవరికి వాళ్ళు వాళ్ళ సంకల్పం పెట్టి చేసుకోవచ్చు. చాలా గొప్ప కార్యక్రమం, మనం ఇండివిజువల్గా చేసుకోలేము. ఇది ఇది సామూహికంగా చేసుకోవడం వల్లే ప్రతిఫలం వస్తుంది. యాక్చువల్గా ఇది దేవుడి గుళ్ళలో చేస్తే దేవుడికి చెందుద్ది, ఎవరైనా వ్యక్తి ఇంట్లో చేస్తే ఆ వ్యక్తికి చెందుద్ది, ఇక్కడ ఓపెన్ ప్లేస్లో చేస్తే సమాజానికి మొత్తానికి చెందుద్ది. కాబట్టి ఇది ఖమ్మం ప్రజలందరికీ చెందింది, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ చెందింది. కాబట్టి అందరూ ముందుగా పాల్గొని దిగ్విజయం చేయాలని, వాళ్ళ వాళ్ళ కష్టాల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను.
అంటే యాగక్రతువు ఎలా జరగబోతా ఉంది, ఎంతమంది అయ్యగారులు ఉంటారు, ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
నలభై రెండు మంది అయ్యగారులు ఉన్నారండి. వాళ్ళు కూడా మన ఖమ్మానికో పక్క పక్క రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కాదు, మన దేశంలో నుంచి అన్ని ఏరియాల నుంచి వచ్చేవాళ్ళే. వాళ్ళు కూడా అమ్మవారి చండీ ఉపాసకులు మాత్రమే. అవి వాళ్ళు నలభై రెండు మంది వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దాంట్లో నిష్ణాతులు, అంటే దాంట్లో బాగా ప్రావీణ్యం పొంది ఎక్కడా ఏ తప్పు లేకుండా జరగటం కోసం వాళ్ళని తీసుకొచ్చి చేస్తున్నాం. చాలా చక్కగా జరుగుద్ది. మీరు ఊహించలేవారు అలాంటిది, మనం సొంతగా చేసుకోలేము, ఇంతమంది కలిస్తేనే జరుగుతుంది అది.
ఓకే, సహస్ర చండీ యాగాన్ని చూసినా, సహస్ర చండీ యాగంలో పాల్గొన్న సకల శుభాలు కలుగుతాయని కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రముఖ చండీ ఉపాసకులందరూ కూడా ఇక్కడ పాల్గొని యాగం చేస్తున్న నేపథ్యంలో సమాజం బాగుండాలి, సమాజంలో అందరూ బాగుండాలని ఏకైక లక్ష్యంతో సాగుతున్న ఈ చండీ యాగంలో మనం కూడా పాల్గొందాం, వీలైనంతగా సహకారం అందిద్దాం, చండీ యాగం విజయవంతానికి తోడ్పడదాం. Thank you so much.
त्रिशूलम् च शार्ङ्गमायुधमुत्तमम् दैत्यानाम् देहनाशाय भक्तानामभयाय च धारयन्त्यायुधानीत्थम् देवानाम् च हिताय वै। नमस्तेऽस्तु महारौद्रे महाघोरपराक्रमे महाबले महोत्साहे महाभयविनाशिनी त्राहि माम् देवि दुष्प्रे।